గత ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి కొన్ని చోట్ల పిల్లలకి అర్థం కాని పరిస్థితిలో ఈ రోజు గత ప్రభుత్వం చేసినట్టు అనాలోచన నిర్ణయం వలన, గతంలో వైసీపీ పాలన వలన దేశంలో మూడో ర్యాంకులో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో దేశంలో 13వ స్థానానికి, 19వ స్థానానికి పడిపోయింది. దేశంలో 19వ స్థానానికి పడిపోవడం చాలా బాధాకరం. మూడో స్థానంలో ఉన్న రాష్ట్రాన్ని విద్యా వ్యవస్థ ప్రమాణాల్లో 19వ స్థానానికి దిగజార్చారు గత పాలకులు. అలాగే ఈ రోజు మళ్ళీ విద్యా ప్రమాణాలు పెంచడానికి స్కూల్లో అనేక నూతన విద్యా విధానాల్ని వరవడి తీసుకొచ్చినటువంటి మంత్రి లోకేష్ గారిని ఈ రోజు ప్రజలందరూ, పేరెంట్స్ అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. అలాగే వర్చువల్ మీటింగ్స్, అలాగే పిల్లల్ని ఒక మంచి నాయకత్వ లక్షణాలతోటి, మంచి విద్యా ప్రమాణాలతోటి ఈ రోజు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే తల్లికి వందన పథకం ప్రతి బిడ్డకి ఇస్తున్నారు. ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డలకి, ఓ తల్లిదండ్రులు నలుగురు బిడ్డలుంటే నలుగురికి ఈ తల్లికి వందన పథకం అందజేస్తా ఉన్నారు. రాష్ట్రంలో 75 లక్షల మందికి ఈ రోజు తల్లికి వందన పథకం ఇవ్వడం ద్వారా ప్రతి బిడ్డ ఈ రోజు స్కూల్కి వెళ్లే విధంగా ఈ రోజు నారా లోకేష్ గారు తీర్చిదిద్దుతా ఉన్నారు. తల్లికి వందనం పెద్ద ఎత్తున అందించినటువంటి నారా లోకేష్ గారికి ఈ రోజు తల్లిదండ్రులందరూ కూడా జేజేలు పలుకుతా ఉన్నారు. ఈ విద్యా విధానంలో ఈ మార్పు విజన్ 2047 సాధించడమే లక్ష్యంగా ఈ రోజు విద్యా ప్రమాణాలు తీర్చిదిద్దుతున్నారు. ప్రతి పేద బిడ్డకు కూడా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో ఈ రోజు ముందుకెళ్తున్నారు. కార్పొరేట్ స్కూల్స్ కంటే ప్రభుత్వ పాఠశాలలో ఇంకా బాగా చదివిస్తున్నారు, ఆటలు కూడా బాగా ఆడిస్తున్నారు అని ఈ రోజు చెప్పుకోవడం చాలా సంతోషంగా ఉంది. తప్పనిసరిగా ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం అనేది ఒక అదృష్టంగా, ఒక గర్వకారణంగా భావించే మంచి రోజులు ఈ రోజు వచ్చిన నారా లోకేష్ గారి వలన. మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత పాలకుల నిర్వాహకం వలన ఈ రోజు తెలుగు భాషకి చాలా నష్టం జరిగింది. మాతృభాషలో మరి ప్రాథమిక ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం. అలాగే మన భాషను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మీడియం అనేది పిల్లలకి, పేరెంట్స్ కి ఛాయిస్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. విద్యా ప్రమాణాలు పెంచుతున్నాం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో. అలాగే మౌలిక సదుపాయాలు కూడా ప్రతి స్కూల్లో కల్పిస్తున్నాం. టాయిలెట్స్ కావచ్చు, కొత్త రూముల నిర్మాణం. గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో కొత్త రూమ్స్ ఇవ్వలేదు, కొత్త బిల్డింగ్స్ కంప్లీట్ కాలేదు, కనీసం టాయిలెట్స్ కూడా అనేక స్కూల్లో ఇవ్వలేకపోయారు.